టాలీవుడ్ లో కాస్త వయసు ఎక్కువైనా ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉన్న హీరోల్లో nara rohith ఒకరు. అయితే కొన్ని నెలల ముందే పెళ్లి దిశగా అతను అడుగులు వేశారు. తనతో ప్రతినిధి టూ సినిమాలో కలిసి నటించిన సిరి లెల్లా అలియాస్ శిరీషతో అతను గత ఏడాది నిశ్చితార్థం చేసుకున్నారు. కానీ పెళ్లి ఎప్పుడన్నది మాత్రం సస్పెన్షన్ లో పెట్టారు. అయితే తాజాగా ఆ సస్పెన్షన్ కు తెరదించుతూ శుభవార్త చెప్పారు nara rohith. తన కొత్త చిత్రం సుందరాకాండ ప్రమోషన్లలో భాగంగా గుంటూరు పర్యటనకు వెళ్లిన అతను తన వివాహం గురించి అప్డేట్ ఇచ్చాడు. తన పెళ్లి ఈ ఏడాదే ఉంటుందని రోహిత్ వెల్లడించాడు. అక్టోబర్ ఆఖరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో తాను శిరీషను పెళ్లాడతానని చెప్పారు. శిరీష ప్రతినిధి టూ తర్వాత వేరే సినిమాలు ఎందులోనూ నటించలేదు. సుందరాకాండలో ఆమె చిన్న క్యామియో చేస్తుంది. ప్రతినిధి టూ కోసం పనిచేస్తున్న సమయంలోనే వీరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. ఆ సినిమా విడుదల తర్వాత కొంతకాలానికే వీరి నిశ్చితార్థం జరిగింది. కొన్నేళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న రోహిత్ గతేడాది రీ ఎంట్రీ ఇచ్చాడు. ప్రతినిధి టూ, భైరవం చిత్రాలు అతన్ని నిరాశకు గురి చేసినప్పటికీ సుందరాకాండ ఓ మోస్తారు ఫలితాన్ని అందుకుంది. ఇందులో కామెడీకి ప్రేక్షకులు బాగానే కనెక్ట్ అవుతున్నారు. క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడంతో వీకెండ్ లో కుటుంబ ప్రేక్షకుల నుంచి ఈ సినిమాకు మంచి స్పందన వచ్చింది. అయితే వారాంతరం తర్వాత సినిమా నిలబడే పరిస్థితి కనిపించడం లేదు. మలయాళ అనువాద చిత్రం కొత్త లోక దీన్ని డామినేట్ చేసే సంకేతాలు కనిపిస్తున్నాయి. సుందరాకాండ తర్వాత రోహిత్ కొత్త చిత్రం ఏది ఇంకా ఖరారవ్వలేదు. పెళ్లి తర్వాతే అతను కొత్త చిత్రాన్ని మొదలు పెట్టేలా ఉన్నాడు. ఒకవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరొక వైపు నిర్మాతగా కూడా కొన్ని చిత్రాలు నిర్మించిన nara rohith ఇప్పుడు రాజకీయ ఎంట్రీ చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో nara rohith పోటీ చేస్తారని వార్తలు రాగా ఇటీవల సుందరాకాండ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం అలాంటి ఆలోచనలు లేవని, కానీ ఖచ్చితంగా రాజకీయాలకు వస్తే అభిమానులతో చెప్పే రాజకీయాలకు వస్తారని క్లారిటీ ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మినిస్టర్ నారా లోకేష్ ల అండ ఉండడంతో అటు తండ్రి రాజకీయ పరంపరను కొనసాగించడానికి nara rohith ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. చూడాలి మరి ఫ్యూచర్ లో పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా లేక సినిమాలతోనే సరిపెట్టుకుంటారా అని. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.